నమస్కారం సార్. మేము గ్రామ సర్వేలం పుల్లలచెరువు మండలం నుంచి గ్రామ వార్డు సచివాలయం నుంచి మాట్లాడుతున్నాం సార్. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు పని భారం చాలా ఒత్తిడి ఎక్కువ అవుతుంది సార్. ఒక పక్క రీసర్వే, ఇంకో పక్క ఎంపీడో ఆఫీస్ నుంచి పీ ఫోర్ సర్వే అని, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని చాలా సర్వేలు పెడుతున్నాం సార్, పెడుతున్నారు పెడుతున్నారు సార్. దానివల్ల మేము చాలా ఒత్తిడికి గురవుతున్నాము. అటెండెన్స్, ఇంకో విషయం ఏంటంటే అటెండెన్స్ అటెండెన్స్ వేయట్లేదు అనేసి మాకు ఛార్జ్ మెమోలు కూడా ఇస్తున్నారు సార్. మేము ఏదో ఒక పని చేయగలం సార్, ఖచ్చితంగా చేయగలం, ఆ టాలెంట్ ఉంది. కాకపోతే అన్నీ ఒకేసారి చే చేయాలి అంటే మాకు చాలా కష్టంగా ఉంది సార్. మళ్ళీ ఇంటికి వెళ్ళ వెళ్ళాలంటే చాలా లేట్ అవుతుంది. ఇంట్లో భార్య పిల్లలు చాలామంది ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అటెండెన్స్ వేయకపోవడం వల్ల ఇక్కడ నుంచి చేపలమడుగు నుంచి, నాది సత్కోట విలేజ్ సార్, అక్కడ వెళ్ళాలంటే చాలా దూరం. అక్కడ నుంచి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అక్కడ రీసర్వే చేయాలంటే చాలా కష్టంగా ఉంది. అందువల్లనే అటెండెన్స్ వేయ వేయలేకపోతున్నాము. మేమందరం అంతే సార్, చాలా ఒత్తిడి పనికి గురవుతున్నాము.
అవకాశం
దానివల్ల మాకు ఆరోగ్య సమస్యలు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి సార్.
సరే గురించి మాట్లాడారు.
అందు ఈ రీసర్వే ముఖ్యంగా చేపలమడుగు రీసర్వే విలేజ్ జరుగుతుంది సార్. దా అది కూడా చాలా ఎక్కువ ప్రెజర్ అవుతుంది.
రోజుకి ఇరవై ఎకరాల నుంచి
దాంతో పాటు ఈ పీ ఫోర్ సర్వే అని, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని అది కూడా చేయమంటున్నారు సార్. ఎట్ ఏ టైంలో మేము చేయలేకపోతున్నాం. అందుక అందువల్ల పైనుంచి కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు ఫోన్లు చేయడం చాలా ఎక్కువ అవుతుంది సార్ మాకు. దానివల్ల మాకు రోజుకి రీసర్వే చేపల రోజుకి స్టార్టింగ్లో ఇరవై ఎకరాలు చేయమన్నారు, ఇప్పుడు యాభై
రోజుకి యాభై ఎకరాలు చేయమంటున్నారు. ఇరవై ఎకరాలు కుదురుతుందిగా.
ఇప్పుడు అరవై
ఎకరాలు అరవై ఎకరాలు చేయమంటున్నారు. ఈ ఎండలు యొక్క భారీ పెరిగిపోతున్నాయి. మే ల్యాప్టాప్స్ కూడా మాకు సౌకర్యాలు కూడా లేవు.
ల్యాప్టాప్
ఒకే ఒక ల్యాప్టాప్, అందరం పది మంది ఒకే ల్యాప్టాప్లో చేయలేకపోతున్నాం సార్. దానివల్ల మేము చాలా ఇబ్బందులు గురవుతున్నాము.
పంచాయత్ సెక్రటరీ,
పంచాయత్ సెక్రటరీ వల్ల కూడా అటెండెన్స్ వేయడం వల్ల శాలరీ కూడా వేయము అని వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు చాలా ప్రెజర్ వస్తుంది సార్.
నుంచి యాభై శాలరీ గవర్నమెంట్
అందుకని దీని ఇప్పుడు లాస్ట్ టైంలో అలానే రీసర్వే గవర్నమెంట్కి కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చింది. ఇప్పుడు కూడా పని ఎక్కువ అవుతుంది కాబట్టి ఇది కూడా అట్లానే బ్యాడ్ నేమ్ రావడం వల్ల రైతులు కూడా సరిగా రాలేకపోతున్నారు.
ఒక పక్క పీజీఆర్ఎస్లో
అందుకని మేము సర్వే ఎక్కువ ఎకరాలు చేయలేకపోతున్నాము. స్టార్టింగ్లో ఇరవై ఎకరాలు చేయమన్నారు సార్, ఇప్పుడు అరవై ఎకరాలు యాభై ఎకరాలు చేయమంటే మాకు చాలా కష్టంగా ఉంది. లాస్ట్ టైంలో బ్యాడ్గా జరిగింది రీసర్వే, అందుకని ఈ ఈసారి కూడా రైతులు రావట్లేదు, ఎవరు నమ్మకం కుదరట్లేదు. మేము టైంకి నోటీస్ ఇస్తున్నాము, వాళ్ళకి ఇస్తున్నారు రమ్మని చెప్తున్నాం అన్నగానీ మీరు తప్పు చేస్తున్నారు అనేసి వాళ్ళు రాలేకపోతున్నారు సార్.
టైం టైం ఇవ్వట్లేదు,
మోటివేషన్,
తొందరగా చేయండి అంటున్నారు.
తొందరగా చేయమంటున్నారు. పని ఒత్తిడి చాలా మాకు ఎక్కువ, చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఇంటి చాలా లే ఇంటికి చాలా లేట్గా అవుతున్నాయి. తర్వాత మళ్ళీ ప్రొఫెషన్ సర్టిఫికేట్ చేయమంటున్నారు. అన్నీ ఏదో ఒక వరకు అయితే చేయగలం సార్, అన్నీ ఒకేసారి
పీజీఆర్ఎస్లు రీసర్వే
రెవెన్యూ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్
చేయగలమంటే మేము
మళ్ళీ.
డిపార్ట్మెంట్ వర్క్లు కూడా మా చేతనే చేపిస్తున్నారు.
చేయలేకపోతున్నాం సార్. అన్ని వర్కులు మా చేతి చేపిస్తున్నారు.
రెండు డిపార్ట్మెంట్లు, పంచాయతీరాజ్
అందువల్ల ఈ సమస్యలన్నీ మీకు మీడియా ద్వారా మేము తెలియజేపరుస్తున్నాం సార్. తర్వాత మళ్ళీ రెవెన్యూ సదస్సులు అనే అర్జీలు వచ్చాయి సార్. తర్వాత మళ్ళీ పీజీఆర్స్ అవన్నీ, తర్వాత రీసర్వే, ఈ పీజీఆర్స్, రెవెన్యూ సార్ అన్నీ ఒకేసారి చేయాలంటే మాకు చాలా కష్టంగా ఉంది సార్.
అవి చేసుకోవాలి, రీసర్వే చేయాలి, పొజిషన్ సర్టిఫికేట్లు. V R O incharge, V R O incharge కూడా ఇచ్చారు.
అందువలన ఈ పని ఒత్తిడి తట్టుకోలేక మాకు ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవుతుంది కాబట్టి మా బాధలు ఈ పని ఒత్తిడి తగ్గించమని మన పుల్లలచెరువు మండల డిప్యూటీ తహసీల్దార్ వారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సార్. ఈ విషయాలన్నీ మీకు మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. దయచేసి మా సమస్యలు పరిష్కరించేందుకు పై అధికారుల వాళ్ళని కోరుతున్నాం sir. Thank you so much.